Hi friends,
ఇలా తల్లి.
morning morning అందరికీ శుభోదయం.
Good morning.
Good morning friends. చూడండి అసలు ఎట్లా ఉందో Kerala లో ఫస్ట్ డే.
రోజా చిట్టదు గులాబీ.
అవి కొయ్యకూడదు.
బాల్కనీలో ఉన్నాం ఫ్రెండ్స్. మార్నింగ్ మంచు,
డాడీ, మేము ఎక్కడ ఆడుకున్నాము?
మార్నింగ్ మంచు, పక్షులు అరుస్తూ
బయట ఆడుకోవాలి. ఒక ఆయన వెళ్తాడు.
మొక్కలు అన్నీ.
ఎంతో ప్రశాంతంగా పల్లె వాతావరణం అన్నయ్య ఇంటి దగ్గర సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Kerala లోని అంజరకండి అనే ఒక గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామంలో కూడా నేను ఎవరితో వచ్చానో మీకు తెలుసు. Jitesh అన్నయ్య, చంద్రకళ వదిన గారి ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు మనం వాళ్ళ హోమ్ టూర్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. రాత్రి మేము వచ్చే లోపల 8, 8:30 అయింది. బయట భోజనం చేసి వచ్చేసాము. మళ్ళీ వచ్చిన తర్వాత ఎందుకంటే అన్నయ్య వాళ్ళ అమ్మగారు పెద్దవాడు కదా పాపని యాడ్ చేసి పెడుతుందని చెప్పేసి బయట భోజనం చేసి వచ్చేసాము. ఆ తర్వాత ఇదిగోండి ఎంట్రన్స్, ఇదే ఎంట్రన్స్. అక్కడ ఆ చివర కనపడుతున్న ఆ ఖాళీ ప్లేస్ కాడి నుంచి ఈ హౌసు, ఇదిగోండి ముందర ఉన్న ఖాళీ ప్లేసు, అవతల ఎర్రమట్టిలో ఉంది కదా, ఈ అవతల దాకా ఇంతవరకు Jitesh అన్నయ్య వాళ్ళే. ఇప్పుడు ఇంట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది హాలు. niharika వదిన, అన్నయ్య గారి అమ్మగారు పక్కన లొకేషన్ బాగుంటే niharika చూపించడానికి తీసుకెళ్లారు. నేను ఎందుకు ఖాళీగా ఉండని చెప్పేసి ఇప్పుడు హోమ్ టూర్ చేసేస్తున్నాను. ఇదిగోండి హాలు, ఇదంతా హాలు, టీవీ. Jitesh అన్నయ్య గారి వాళ్ళ అమ్మగారు టీచర్ ఫ్రెండ్స్, అందుకోసమే ఇంత నీట్గా ఉంది. చాలా క్రమశిక్షణ గల వాళ్ళు. టీచర్ అంటే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. ఇది సెల్ఫ్లో ఉన్న ఫ్లవర్సు, సీసీ క్యామ్, ఏదో కన్నడలో వచ్చింది అవార్డు టైపు, మనకైతే తెలియదు ఫ్రెండ్స్. అన్నయ్య గారి వాళ్ళ నానమ్మ, తాతయ్య.
నానమ్మ తాతయ్య. ఇది కూడా వెనక అవార్డు. ఇదిగోండి Jitesh అన్నయ్య గారి వాళ్ళ అమ్మగారు నాన్నగారు, రెండు ఫోటోలు ఒకటే. కొద్దిగా వయసులో ఉన్నప్పుడు, బాగా వయసు అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారి ఫోటో. డైలీ పేపర్ చదవడం అలవాటు అన్నయ్య వాళ్ళ అమ్మగారికి. ఇది వచ్చేసి అన్నయ్య వాళ్ళ అమ్మ రూము ఫ్రెండ్స్. ఇంట్లో లేరు కాబట్టి వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్ మీకు చూపిస్తాను. ఇక్కడి నుంచి ఇది డైనింగ్ టేబుల్. ఇవి పైకి మెట్లు, పైన ఇంకో ఫ్లోర్ ఉంది కదా, పైన రెండు రూమ్లు ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. ఇదిగోండి డైనింగ్ టేబుల్, అది వంట రూము, ఇది షింకు. ఇది వచ్చేసి కింద బాత్రూమ్ అనమాట. ఈ మెట్ల కింద ఏదన్నా ఇది ఇన్వర్టరు, ఇంకేమన్నా వస్తువులు, లిక్విడ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటారు. ఇప్పుడు వంట రూమ్ చూసేద్దాం రండి. ఫ్రిడ్జ్, వంట రూమ్ పెద్ద రూమ్ ఫ్రెండ్స్. అన్నయ్య వాళ్ళు ఉండేదంతా బెంగళూరులో కాబట్టి అమ్మగారు ఒక్కరే కదా, అందువల్ల పాపం చాలా సింపుల్గా ఒక్కరే ఉంటారు కాబట్టి ఎక్కువ సామాను ఉండదు ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ రూమ్ వచ్చేసి ఇక్కడ కట్టెల పొయ్యి అనమాట. కట్టెల పొయ్యి మీద వండుకోవడం, లేదా కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాబెట్టుకోవడం, లేదా అదే పొయ్యి మీద వంట చేసుకోవడం, ఇదన్నమాట. ఇది పొగబోయేదానికి. ఈ రూమ్ వరకు వచ్చేసి కట్టెపుల్ల పొయ్యి. ఇది వచ్చేసి అవుట్ సైడ్. నేను మీకు అటు నుంచి వెనక నుంచి చూపిస్తాను, బాగుంటుంది. వెనక చెట్లు భలే ఉన్నాయి. ఇప్పుడైతే పై ఫ్లోర్కి వెళ్ళిపోదాం. పైన ఒక ముగ్గురు ఉన్నారు, మేము నలుగురే ఉన్నాం ఇంట్లో. చూడండి, డైలీ పేపర్ చదువుతారు కదా, మొత్తం అన్నీ ఇక్కడ స్టాక్ చేసి పెడతారు. బుక్స్ మ్యాక్సిమం ఎక్కువ బుక్స్ ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నయ్య గారు వాళ్ళ అమ్మగారు టీచర్ కదా, అందువల్ల. ఇదిగోండి, ఇదొక రూము. ఇక్కడ ఒక చిన్న బీరువా, టేబులు.
స్లాబ్ పైన పెంకులు ఫ్రెండ్స్, మొత్తం పైన స్లాబ్ అంటే ఇంకో రకం కాదు. మామూలుగా అయితే మన దగ్గర స్లాబ్ సాఫీగా పోస్తారు, ఇక్కడ పైన పెంకులు డిజైన్ వేస్తారు కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఇది అన్నయ్య వాళ్ళు ఎప్పుడైనా ఊరికి వచ్చినప్పుడు ఈ రూమ్లోనే ఉంటారు. ఇది అన్న వదిన రూమ్. వచ్చి ఒక వారం అలా ఉండేసి మళ్ళీ అన్నయ్యకి వర్క్ ఉంది కదా ఫ్రెండ్స్, బెంగళూరుకి వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ జాబ్ ముఖ్యం కదా. ఇది వచ్చేసి అన్నయ్య వాళ్ళ బాత్రూమ్. వీళ్ళు ముగ్గురు ఉండాలి, ఎటు పోయారు? ఇదిగోండి ఫ్రెండ్స్, ఎవరు కూర్చున్నారు బాల్కనీలో. ఇది బాల్కనీ.
డాడీ డాడీ
ఏందమ్మా
పిచ్చి గుడ్డు పెట్టింది పిల్ల, గుడ్డు పెట్టింది. అది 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 అక్కడ అక్కడ ఈ కొమ్మ మీద, ఈ కొమ్మ మీద.
ఏది ఎక్కడుంది? Okay okay okay,
Zoom లాక్కో
జూమ్లో అయినా కనపడదు అనుకుంటారా
కనపడిద్ది. అదిగో కనపడుతుంది నాకు కెమెరాలో.
ఫ్రెండ్స్? మీకు కనపడుతుందా పిచ్చుగుడు?
పిల్ల గుడ్డుగానే ఉంది దాంట్లో గుడ్డు పెట్టింది పిల్ల.
కనిపించలేదమ్మా.
అయ్యో రెండు గుడ్లు పెట్టింది. గుడ్డు పెట్టింది పాప.
ఓకే, అన్నయ్య ఫోన్ మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్.
బాయ్ అండి.
ఎయిర్ కూలరు పైన ఇది ఇంకా చేపియాలన్నమాట, వర్క్ ఉంది ఇంకా. ఇది నీట్గా కింద టైల్స్ అన్నీ వేపియాలి. ఇది వచ్చి స్టోర్ రూమ్ అనుకోండి పైన. ఇది ఫ్రంట్, మన పైన బాల్కనీలోంచి వ్యూ అనమాట ఇది. అదిగోండి అక్కడ కాలువ ఇంటి ముందు, అన్నయ్య వాళ్ళ ఇంటి ముందు పంచాయతీ వాళ్ళు అడిగి స్థలం తీసుకొని అవతల వాళ్ళది అవతల వాళ్ళది ఇద్దరు స్థలం తీసుకొని మధ్యలో కాలువ వేశారు వాటర్ పోయేదానికి. చూపిస్తాను దగ్గరికి వెళ్ళి మీకు అది. ఇది ఇంటికి కుడిపక్క భాగం. ఈ స్థలం అంతా కూడా అన్నయ్య వాళ్ళదే, ఆ ఎండిపోయిన టెంకాయ మెట్ల వరకు.
మిరియాల మిరియాల చెట్టు.
మిరియాల చెట్లు చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్టుకి నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. మనం ఇప్పుడైతే పెరడు చూసేద్దాం పదండి. చిన్న పాప ఎదురా? చిన్న పాప ఏది?
పైన ఉంది.
నాయనమ్మ లేచింది, వచ్చిందా? నాయనమ్మ వచ్చిందా?
హాయ్ మా, నమస్కారం అమ్మా. ఫ్రెండ్స్, Jitesh అన్నయ్య వాళ్ళ మదర్ గారు, మనం ఫోటోలో చూసాం కదా. గారు హాయ్ చెప్పండి అమ్మా. హాయ్ చెప్పండి. ఇప్పుడే వచ్చారు బయట నుంచి. ఒకసారి అమ్మగారి రూమ్ కూడా చూపించేద్దామా? ఓకే, ఇదిగోండి అన్నయ్య వాళ్ళ అమ్మగారి రూమ్ ఇది. చాలా నీట్గా పెట్టుకుంటారండి. టీచర్ గారు కాబట్టి క్రమశిక్షణ. ఇది అమ్మగారి వాష్రూము. ఇప్పుడైతే ప్యారెట్ చూసేద్దాం రండి. కొద్దిగా అంతా శబ్దంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఆ వర్క్ జరుగుతూ ఉంది అక్కడ. చూద్దాం, అది కూడా చూద్దాము. ఇప్పుడైతే ప్యారెట్ చూసేద్దాం వెళ్ళేసాడు. మళ్ళీ తులసి మొక్కలు. ఇదిగోండి ఈ మొక్కలన్నీ అమ్మగారు నాటినవే. చాలా ఇష్టమంట అన్నయ్య గారు చెప్పారు, మొక్కలు నాటడం పెంచడం కానీ. మరి మిరియాల చెట్లు, ఇవన్నీ మిరియాల చెట్లు ఇట్లా అలిచ్చేస్తారు. మళ్ళీ ఇవి కోయడానికి కూలిచ్చి మళ్ళీ కోపిస్తారనమాట మిరియాలు. మిరియాలు పండించిన దానికంటే అవి కోసేదానికి ఎక్కువ కూలి అవుతుందంట. పనస చెట్లు, కొబ్బరి చెట్లు సన్నగా పైకి వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. మళ్ళీ కొబ్బరి చెట్టు నాటినట్టున్నారు, ఇటీవల నాటినట్టున్నారు. వర్క్ జరుగుతున్న కాలువ ఇది. వాటర్ వచ్చేది ఆ తూము నుంచే వస్తాయన్నమాట అక్కడ కరెక్ట్గా. ఇవన్నీ మిరియాల చెట్లు. ఈ స్థలం అంతా అన్నయ్య వాళ్ళదే. వాటర్ వస్తే చూడడానికి భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అరటి చెట్లు. నైట్ మేము ఇక్కడికి రాత్రి వచ్చేసరికి అసలు తనుజ <laughs> భయపడిపోయింది. ఏంది నాన్న చీకటిగా ఉంది, దాని తగ్గట్టు గీ అని సౌండ్ వస్తూ ఉంది, వామ్మో అనుకున్నారు. తర్వాత ఉదయం లేచి అబ్బా ఎంత బాగుందో అంటున్నారు వాతావరణం. ఇదిగోండి
పొద్దున్నే పక్షుల సౌండ్ భలే వచ్చింది డాడీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, పనసకాయలు ఎట్టున్నాయి చూసారా చెట్టుకి, మామూలుగా లేవు.
దగ్గర చూపించాలంటే పద, కిందనే ఉంది ఒక
అమ్మోళ్ళు ఇంకా రాలేదంటమ్మా.
ఇంకా రాలేదు డాడీ.
పక్కన ప్లేస్ బాగుంది అన్నారు ఫ్రెండ్స్. నేనే కొద్దిగా తలనొప్పిగా ఉందిలే అంత తగ్గట్టు ఎడిటింగ్ చేసుకోవాలి వీడియో అని చెప్పేసి ఆగిపోయాను. ఎందుకు ఖాళీగా వాళ్ళు వచ్చే లోపల హోమ్ టూర్ చేసేద్దాము అన్నయ్య వాళ్ళదని చెప్పి చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇదంతా అన్నయ్య వాళ్ళ పెరడు. ఇదిగోండి
ఇది కొయ్యాలి ఈరోజు పనసకాయ.
మాగినట్టుంది రాత్రి, ఇదేనా చెప్తున్నది, కాయ మాగింది కోసుకుని అంటుంది రాత్రి అన్నయ్య వాళ్ళ అమ్మగారు.
అవును,
మామిడి చెట్టు, కొబ్బరి చెట్లు ఎందుకో ఫ్రెండ్స్ సన్నగా పైకి వెళ్ళిపోయి ఉన్నాయి చూసారా ఎంతలో ఉందో మీకు అర్థమవుతుందిగా.
కరివేపాకు చెట్లు డాడీ, కరివేపాకు చెట్లు.
ఇదంతా కరివేపాకు చెట్లు కదా ఇవి. ఆహా, ఇవి టేకు చెట్లు, మామిడి చెట్టు ఇది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎందువల్ల ఇట్లా సన్నగా ఉన్నాయో మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. టెంకాయ చెట్టు మామూలుగా లావుగా ఉంటుంది కదా ఒక రకమైన, ఇది మరీ సన్నగా చూడండి పైకి వెళ్ళిపోయింది. ఇది ఇంటి వెనక భాగం అన్నమాట ఫ్రెండ్స్. ఇది వాతావరణం మనం మామూలుగా లేదు, కొద్దిగా హీట్గానే ఉంది ఫ్రెండ్స్. అయితే ఈవినింగ్ అయితే చాలా చల్లగా ఉంటుంది.
డాడీ బాబు
ఇదిగోండి అన్నయ్య వాళ్ళు వాటర్ తాగేది ఇవే, ఈ వాటరే. ఈ నీళ్లు తోడుకొని తర్వాత మళ్ళీ కాగబెట్టుకుంటారు. కాచి చల్లార్చిన నీళ్లు తాగుతారనమాట. కానీ టేస్ట్ మామూలుగా తాగినా కూడా చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి వాటర్ మటుకు టేస్ట్. చూసారా, ఇది ఇంటికి ఎడం పక్క భాగం. కొబ్బరి చెట్టుకు కాసిన టెంకాయలన్నీ బొసుకులు తీసేసి ఇలా అంటే కట్టిపోయి వాడతారు కదా, అందువల్ల ఎడం పక్క భాగం ఇది. మనం స్టార్టింగ్ ఎంట్రన్స్ వచ్చాం కదా, అటు నుంచి రూట్ వచ్చేసి అక్కడి నుంచి అలా.
ఇదో ఇది కరివేపాకు చెట్టు, నాన్న కోసుకొని వెళ్ళాడు కరివేపాకు.
అవునా? ఇక్కడ ఏదన్నా కడుక్కోవాలన్నా వాటరు అంటే చేపలు రొయ్యలు అలాంటివి తీసుకున్నప్పుడు వాష్ చేసుకునే దానికి ఇక్కడ. ఇవన్నీ పైనాపిల్ చెట్లు ఇంకా రాలేదు, వస్తాయి. పైన పైనాపిల్ వస్తుందన్నమాట. ఇది కూడా అక్కడ కూడా అంతా అవే, ఇవన్నీ పైనాపిల్ చెట్లే. తర్వాత ముంత మామిడి చెట్టు, ఇది ముంత మామిడి చెట్టు చూసారా ఎలా ఉందో? ఇంకా కాయలు రాలేదు, వస్తే మీకు బాగా కనపడుతుంది. నెక్స్ట్ ఇంకొక చెట్టు చూపిస్తాను రండి మీకు. బిర్యానీ ఆకు చెట్టు ఇది కనపడుతుందా? ఇది బిర్యానీ ఆకు, సూపర్ ఉంది కదా. ఈ చట్నీని తీస్తారు తాట, ఆ తాటని చెక్క అంటారు. బిర్యానీ ఆకు మీకు అర్థమవుతుందిగా? ఇదిగోండి క్లారిటీగా చూడండి. ఏదో అరుస్తూ ఉంది కోకిలేందో. ఇప్పుడు అన్నయ్యలకి ఇంకో ఇల్లు ఉంది ఫ్రెండ్స్, ఆ ఇల్లు కూడా చూసేద్దాము. ఆయన చేతిలో ఉన్న గొడ్డలి చాలా వెరైటీగా ఉంది చూడండి, అసలు ఎంత ఉందో, ఎంత బరువు ఉంటుంది అది. ఈ కట్లన్నీ ఆయన ఒక్కడే పగల కొట్టాడు, మామూలు మ్యాటర్ కాదు. సూపర్ అసలు. చూడండి ఎన్ని కట్లు పగలేసాడు, అమ్మో. ఇది అన్నయ్య వాళ్ళ ఇల్లు కాదు ఫ్రెండ్స్, వేరే వాళ్ళది పక్కన. ఇప్పుడు మనం వెళ్ళేది అన్నయ్య వాళ్ళ ఇల్లు.
మిరియాల చెట్లు ఎక్కడ
అది రెంట్కి ఇచ్చేస్తున్నారు. ఇదిగో ఈ చెట్లు, ఈ చెట్లన్నీ ఆ చివరి వరకు స్థలం వరకు అన్నయ్య వాళ్ళదే.
ఒక్క నిమిషం.
ప్రతి చెట్టుకి మిరియాల చెట్లు అల్లిచ్చేస్తున్నారు ఫ్రెండ్స్.
హాయ్ వెలగిల్ల.
మిరియాలు అయ్యి కదా. ఇదిగో ఈ స్థలం కూడా అన్నయ్య వాళ్ళదే. వేరే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళ బంధువులు కాదు, ఇల్లు రెంట్కి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇది కూడా అన్నయ్య వాళ్ళ హౌస్. ఇదిగోండి ఈ స్థలం అంతా అన్నయ్య వాళ్ళదే.
వెళ్తే బాగా కనిపించింది సూర్యాస్తమయం.
ఇది అన్నయ్య వాళ్ళదే ఇల్లు.
ప్లేస్ అంతా. ఇక్కడ కూడా ఒక బావి ఉంది. చాలా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్ వాటర్. ఎందుకంటే నేను తాగాను కాబట్టి నాకు అర్థమైంది, అందువల్ల మీకు చెప్తున్నాను. ఈ ప్లేస్ అంతా అన్నయ్య వాళ్ళదే ఫ్రెండ్స్. ఇక్కడ ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరికి ఇంత పెద్ద ఖాళీ స్థలం ఉంటుంది. అన్నయ్య వాళ్ళ నాన్నగారు ఇటీవలే కరోనా టైంలో చనిపోయారు. ఇప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్ కాడ పోయి చూద్దాం పదండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నారు ఏంటనేది. పదమ్మా. ఇది వచ్చేసి ఇంటి వెనక భాగం ఫ్రెండ్స్. ఇంటి వెనక భాగం ఆ చివరి వరకు అన్నయ్య వాళ్ళదే. ఇక్కడ ఇంటికి ఇంటికి చాలా దూరంగా ఉంది. కానీ ఈ ఊర్లో ఎవరు వచ్చారు, కొత్త వాళ్ళు, ఎట్లా వచ్చారు ఏంటనేది షార్ప్గా తెలుసుకుంటారు ఫ్రెండ్స్. చాలా షార్పు.
అటు నుంచి వెళ్తే వచ్చిద్దాం డాడీ.
ఇటు నుంచి అటు వెళ్దాం, మనకు దగ్గర కదా.
ఇటు నుంచి. అవును. అటు వెళ్దామా?
దామ్మా ఇటు వద్దురా.
సరే. అంటే
మనం ప్రమాదం ఏమో ఏంది, ఇల్లు ఒకటే ఉంది, దూర దూరంగా ఉన్నాయని చెప్పి అనుకుంటాం కదా, అంత ప్రమాదమే కాదు. చాలా షార్ప్గా ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ వాళ్ళు. అది అన్నయ్య వాళ్ళ నాన్నగారు చనిపోయింది కూడా కరోనా వచ్చి కాదు, ఏదో హెల్త్ ఇష్యూ వల్ల ఇదే అయ్యారు పాపము.
లేదు.
కాకపోతే కరోనా టైంలో అయ్యారు. ఇంకా వచ్చినట్లయితే అమ్మోళ్ళు. ఇప్పుడు ఇంటి ముందర కడుతున్న కాలం చూసేద్దాం పదండి. ఇటు చూసిన చెట్లే ఫ్రెండ్స్, అంతా చెట్లే. ఇటమ్మా ఇట్రా ఇట్రా ఇటు ఇటు ఇట్రా. ప్రకృతిని ఆరాధించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళకైతే ఈ ప్లేస్ కరెక్ట్. కాకపోతే వర్క్ పరంగా అన్నయ్య కూడా ఆడ ఉండాల్సి వస్తుంది, కానీ లేకపోతే ఇక్కడే ఉండడం ఇష్టం.
నుంచి వెళ్దామా?
ఇట్లా రండి.
చైతు రండి, ఇటు రండి.
మెట్లు ఉన్నాయా? లేవా? మెట్లు లేవా? కిందకి దిగడానికి మెట్లు లేవా?
ఉన్నాయంట. నేను చెప్పి అటు నుంచి వెళ్ళిపోతుందా?
చిన్నగా దిగు. ఎక్కడున్నాయి మెట్లు? చిన్నగా దిగు.
భయమేస్తుంది.
ఇరిగింది డాడీ.
దా చిన్నగా దిగు, భయం వేస్తుందా? చిన్నగా దిగరా. కేరళ కుట్టియం దిగు.
ఇరాయి పడేది ఏం అది?
అవతలకి దాటేశారు ఫ్రెండ్స్. నీళ్ళు వస్తే సూపర్ ఉంటుంది.
డాడీ పడుతుంది.
వాటర్ వస్తే మటుకు చూడండి, ఒక్కసారి ఊహించండి దీనికి సగం వరకు వాటర్ వస్తే ఎలా ఉంటుందో.
దాటు దాటు.
మీరు అవతలే ఉండండి అమ్మా, రే మీరు అవతలే ఉండండి, భయ పడతారు కదా పక్కన.
నేను నేను ఆహా లేదు.
ఇంక ఇది ఇట్లా లైన్ వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు వెళ్తూ ఉంటుంది. రా రా రా. దా రా, భయం వేస్తుంది.
రా, భయమే లేదు, కింద పడట్లా,
వచ్చేయి వచ్చేయి, తొందరగా వచ్చేయి, వచ్చేయి రా, భయపడుతుంది ఎందుకురా.
కింద పడతా వెళ్ళి రా వచ్చేయ్.
వచ్చేయి.
ఏముందంటే
దాన్ని ఇట్లా నేర్చుకురండి.
ఎటు రా, చెరువు డాడీ, డాడీ అది మొత్తం చెరువే. నీళ్ళు
ఇదంతా వేరే వాళ్ళది ఫ్రెండ్స్, కానీ మామూలుగా లేదు.
డాడీ అక్కడ కానీ దాటుదామా?
లొకేషన్ మటుకు సూపర్ ఉంది అసలు.
అక్కడ కానీ దాటుదామా డాడీ? అక్కడ కానీ దాటుదామా
కొంచెం హీట్గానే ఉంది, ఎర్రమట్టి నేల కదా, ఆ మాత్రం ఉంటుంది.
డాడీ? అక్కడ కానీ దాటుదామా?
చూడండి ఫ్రెండ్స్, మామిడి చెట్టు ఎంతలా ఉందో, ఎంత ఎత్తుందో. దీనికి పళ్ళు కింద పడినప్పుడు వదినైతే ఇక్కడ చిమ్మలేక చాలా ఇబ్బంది పడుతుందంట. కాయలు ఆడ వరకు పడతాయంట, కాయల వరకు. క్లోజ్ రావట్లేదే. అప్పుడు చూడండి బాగా కనపడుతుంది. ఎట్లా ఉంది పురుగు అసలు. అమ్మాయ్యా, ఇదే ఫ్రెండ్స్ Jitesh అన్నయ్య చంద్రకళ వదిన వాళ్ళ home tour. Okay అన్నయ్య, total home tour clear.
వెనక బ్యాక్ సైడు అక్కడ ఆ ఇల్లు, ఆ ప్లేసు, టోటల్ రౌండ్. Kerala లో సాయంత్రం 6:30 అయితే ప్రతి హిందూ ఇంట్లో మనం మన సైడు హిందువులు ఎలా దీపం అయితే పెడతారో అదేవిధంగా దీపారాధన చేస్తారు ఫ్రెండ్స్. ఎలా చేస్తారనేది ఇప్పుడు మీరు చూసేయండి ఈ వీడియోలో. Jitesh అన్నయ్య గారు ఇంట్లో చేస్తున్నారు. Jitesh అన్నయ్య వాళ్ళ మదర్ గారు.
ಪಾತ್ರೆಯಲ್ಲಿ ನೀರಿಡೋಣ.
Rama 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 Rama.
താഴോട്ട് വെക്കമ്മ അവിടെ.
താഴോട്ട് വെക്കുക വേണ്ടത്.
ಅಲ್ಲಿ ಇಟ್ಬಿಡು.
ఫ్రెండ్స్, ఈ విధంగా దీపం పెట్టేసి ఇంట్లో లైట్లన్నీ ఆర్పేసి ఒక 10 నిమిషాలు అలా ఆ దీపపు నుంచి వచ్చే వెలుగుతో ఇల్లంతా నిండే విధంగా ఉంచేసి చీకటిగా వెలుగు వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉంచేసి తీసేస్తారు ఫ్రెండ్స్. ఇట్లా దీపారాధన ఉంటుంది అన్నమాట Kerala లో ప్రతి హిందూ ఇంట్లో.
కూర్చొని ప్రేయర్ చేయి దేవుడికి.
ദൈവമേ കാത്തുകൊള്ളുക അങ്ങ് കൈവിടാതിങ്ങു ഞങ്ങളെ. നാവികൻ നീ ഭവാബ്ദിക്കൊരാവിവൻ തോണി നിൻ പദം. ഒന്നൊന്നായി എണ്ണി എണ്ണി തൊട്ടെണ്ണും പൊരുളൊടുങ്ങിയാൽ നിന്നിടും ദൃക്ക് പോലുള്ളം നിന്നെ. അന്നവസ്ത്രാദി മുട്ടാതെ തന്നു രക്ഷിച്ചു ഞങ്ങളെ ധന്യരാക്കുന്ന നീ ഒന്നു തന്നെ ഞങ്ങൾക്കു ദൈവതം. ആഴിയും തിരയും കാറ്റും ആഴവും പോലെ ഞങ്ങളും മായയും നിൻ മഹിമയും നീയുമെന്നുള്ളിലാകവേ. നീയല്ലോ സൃഷ്ടിയും സൃഷ്ടാവായതും സൃഷ്ടിജാലവും, നീയല്ലോ ദൈവമേ സൃഷ്ടിക്കുള്ള സാമഗ്രിയായതും. നീയല്ലോ മായയും മായാവിയും മായാവിനോദനും, നീയല്ലോ മായയെ നീക്കി സായുജ്യം നൽകുമാരിനും. നീ സത്യം ജ്ഞാനമാനന്ദം, നീ തന്നെ വർത്തമാനവും ഭൂതവും ഭാവിയും, വേറില്ലൂതും മൊഴിയുമോർക്കിൽ നീ. അകവും പുറവും തിങ്ങും മഹിമാവാർന്ന നിൻപദം പുകഴ്ത്തുന്നു ഞങ്ങളങ്ങയെ ഭഗവാനെ. ജയിക്കുക ജയിക്കുക മഹാദേവ ദീനാവനപരായണ, ജയിക്കുക ചിദാനന്ദ ദയാസിന്ധോ ജയിക്കുക. ആഴമേറും നിൻ മഹസ്സാമാഴിയിൽ ഞങ്ങളാകവേ ആഴണം വാഴണം നിത്യം വാഴണം വാഴണം സുഖം. ദൈവമേ സച്ചിദാനന്ദ, ദൈവമേ ഭക്തവത്സല, ദൈവമേ നിന്റെ കാരുണ്യം ദീർഘകാലം വരേണമേ.
ఇదే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends. అమ్మా బాయ్ చెప్పండి.
Bye friends.
Bye. అన్నయ్య బాయ్.
Bye friends. Bye friends.